ACI న్యూస్ కి స్వాగతం.
రొయ్యలు తినండి, ఆరోగ్యంగా ఉండండి అనే నినాదంతో Nellore Aquaculture Professionals Association, Nellore Aquaculture Professional Association ఆధ్వర్యంలో ఆదివారం ర్యాలీ నిర్వహించారు. నెల్లూరు ఏసీ సుబ్బారెడ్డి స్టేడియం నుండి ఆత్మకూరు బస్టాండ్ మీదుగా mini bypass, Annamayya circle cover petrol bunk మీదుగా ఏసీ సుబ్బారెడ్డి స్టేడియం వరకు ప్లే కార్డులతో ర్యాలీ నిర్వహించారు. ఈ ర్యాలీని టీడీపీ రాష్ట్ర నాయకులు కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి, అపడా చైర్మన్ ఆనం వెంకటరామరెడ్డి జెండా ఊపి ప్రారంభించారు. సందర్భంగా NAPA నాయకులు మాట్లాడుతూ ఆక్వా రైతు పండించే పెంచే రొయ్యలను మన దేశ ప్రజలు తింటే ఆరోగ్యంగా మేలు జరుగుతుందన్నారు. మన ఆక్వా పరిశ్రమ ఉత్పత్తులు మన దేశంకు ఎంతో ఆదాయం సమకూరుస్తుందన్నారు. చికెన్ కంటే రొయ్యలు తినడం ద్వారా ఆరోగ్యకరంగా ఉంటామన్నారు. ప్రతి ఒక్కరూ రొయ్యలను తినాలని, రొయ్యల పరిశ్రమలను కాపాడుకోవాలన్నారు. ఈ కార్యక్రమంలో NAPA ప్రెసిడెంట్ కల్ప మురళీకృష్ణారావు, NAPA నాయకులు, రొయ్యల కంపెనీల ప్రతినిధులు పాల్గొన్నారు.
ఈ NAPA జనరల్ సెక్రటరీని. ఈరోజు ఈ NAPA ద్వారా రొయ్యలు తినండి, ఆరోగ్యంగా ఉండండి అని చెప్పి ఈ ర్యాలీ చాలా దిగ్విజయంగా జరగడానికి ఎంతో మంది ఎఫర్ట్స్ పెట్టారు. ఈ ర్యాలీలో మేము తెలియజేసింది ఏంటంటే, ఆరోగ్యంగా ఉండాలంటే రొయ్యలు తినడం ఒకే ఒక మార్గం అని తెలియజేశాము. దీనికి మా టీం అందరూ కూడా, NAPA సభ్యులందరూ, అదేవిధంగా ఇండస్ట్రీ ఉన్న ప్రతి ఒక్క పారిశ్రామికవేత్తలు కావచ్చు, రైతులు కావచ్చు, హ్యాచరీస్ వారు కావచ్చు, ప్రతి ఒక్కరూ దీన్ని హెల్ప్ చేశారు. దీనికి మేము అందరూ కృతజ్ఞత తెలియజేసుకుంటున్నాం. ఇలాంటి కార్యక్రమాలు మరెన్నో మేము ఈ రైతుల కొరకు, ఆక్వా ఇండస్ట్రీ కొరకు మున్ముందు చేయాలని మా NAPA తరపున మేము ఆల్రెడీ డిసైడ్ చేసుకున్నాం. Thank you. మీ ద్వారా, మీ మీడియా ద్వారా ఎంతో మంది ప్రజలకి ఈ యొక్క న్యూస్ చేరాలని, ఈ రొయ్యలు తింటే మంచిది, ఎన్నో మినరల్ విటమిన్స్, ప్రోటీన్స్ ఉంటాయని తెలియజేయాలని మేము కోరుకుంటూ మీకు కూడా మేము ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.
We today, we NAPA, we initiated this program with the support of all aqua industry, including our dealers, farmers, exporters, import and local agents, everybody. So we had been initiated this program to consume the shrimps, which is the healthiest food, and we want to make our country also economically stronger by buying our own product. Be Indian and buy Indian shrimps and eat Indian shrimps. Be healthy, eat shrimps. ఇది మనం ఇప్పుడు already we are facing export problems అండి. మీ అందరికీ తెలిసిందే. We know already that one we have export problems. So this is a time we have to support the shrimp farmers who producing lakhs of tons. In Andhra, we supposed to produce 5 lakh tons of material. If we not able to consume at least 25% of it, then what about the future? This is the backbone, Andhra's backbone of is aquaculture. It is indirectly supporting more almost 10 lakh families, and it is a lifeline for many people, and we have to make it successful by consuming shrimps at least every person per day, per month 1 kg. That leads to huge consumption. At least 1 lakh ton will be consumed. So please everyone consume shrimp, be healthy. Thank you.
నా పేరు అంకెనపల్లి రమేష్ రెడ్డి, సాయిరామ్ ఆక్వానీడ్స్. గత 25 సంవత్సరాల నుంచి ఈ ఆక్వా ఫీల్డ్లో ఉన్నాను. ఈ ఆక్వా అనేది ఎన్నో ఒడిదుడుకులు లోనవుతూ ఉంది. ఇప్పుడు ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్ ఈ ట్రంప్ వల్ల కావచ్చు, ఇతర ప్రపంచవ్యాప్తంగా ఉండే యుద్ధ భయాల వల్ల కావచ్చు, మన ఎక్స్పోర్ట్స్ మనం రక్షించుకోవాల్సిన అవసరం ఉంది. మన రొయ్యల్ని విదేశాలకు పంపించి అక్కడ వారు తిని వారికి ఆరోగ్యంగా ఉండి వారు ఫిట్గా ఉండేదానికి మనం ఉపయోగపడుతున్నాము. మన దేశంలో మన ఇక్కడ నివసించే ఎంతోమంది ప్రజలు వీరి గురించి తెలియక చాలామంది డాక్టర్లు కావచ్చు, ప్రొఫెషనల్స్ కావచ్చు, నిపుణులు కావచ్చు, రొయ్యలు తింటే వాతం వస్తుందని, లేకపోతే రొయ్యలు తింటే కొలెస్ట్రాల్ పెరుగుతుందని, రొయ్యలు తింటే ఇంకేదో ఇతరత్ర వాతమని పిత్తమని రకరకాల వస్తాయనే ఉద్దేశంతో డిగ్రేడ్ జరుగుతుంది. మన సరౌండింగ్స్లో ఉండే ఎక్కువ మంది ఆ విధమైన భావనలో ఉన్నారు. మరీ ముఖ్యంగా కోస్టల్ కాకుండా బయట మెట్ట ప్రాంతాల్లో అయితే రొయ్య తింటే అదేదో జీడిపప్పులు తింటే వెంటనే మన కొలెస్ట్రాల్ పెరిగిపోయినట్టుగా ఆ రకంగా ఫీల్ అవుతున్నారు. సో అది శుద్ధ తప్పు. రొయ్యల్లో విటమిన్స్ ఉంటాయి, మినరల్స్ ఉంటాయి, ప్రోటీన్స్ ఉంటాయి. చికెన్ కన్నా కూడా ఎక్కువగా ప్రోటీన్స్ ఉండే ఆహారం ఏదన్నా ఉంది అంటే అది కేవలం ఒక రొయ్య మాత్రమే. ఆ రొయ్యలో ఉండే ప్రోటీన్స్, మినరల్స్, విటమిన్స్ వల్ల డయాబెటీస్ కావచ్చు, లేకపోతే తల వెంట్రుకలకు సంబంధించిన అది కావచ్చు, ఫేస్ అందం కావచ్చు, లేక రొయ్యలు తింటే స్ట్రెంగ్త్ కావచ్చు, బోన్ స్ట్రెంగ్త్ కావచ్చు, తర్వాత మజిల్ స్ట్రెంగ్త్ కావచ్చు. ఈవెన్ బాడీ బిల్డర్స్ కూడా ఎక్కువ వీక్లీ వన్స్ కంపల్సరీగా రొయ్యలే తింటారు. సో మన ఇటీవల మన చంద్రబాబు నాయుడు గారు మన అసెంబ్లీలో కూడా చెబుతూ చికెన్ కన్నా రొయ్యలో ప్రోటీన్ ఎక్కువ ఉంటుంది, మనం విదేశాలకు పంపిస్తున్నాము, అది మన దేశంలో మన లోకల్లో మన వాళ్ళ చేత తినేటట్టుగా చేయగలిగితే మన ఆక్వాకల్చర్ని, మన ఫార్మర్ని మనం ఆదుకున్న వాళ్ళు అవుతాము. 100% మన వాళ్ళ చేత మనం ఈ క్యాంపెయిన్ రాష్ట్ర వ్యాప్తంగా, దేశవ్యాప్తంగా, ఇంటర్నేషనల్గా మనం చేయాలి. ఈవెన్ చైనాలో వాళ్ళ దేశంలో వాళ్ళు పండించే రొయ్యలు వాళ్ళే తింటున్నారు. అలాగే ఇతరత్ర దేశాల్లో వాళ్ళు పండించే రొయ్యలు వాళ్ళు తిండి మిగలా ఉన్నాయి మాత్రమే ఇతర దేశాలకు ఎక్స్పోర్ట్ చేస్తారు. కానీ మన దేశంలో పండించే రొయ్యలు కేవలం 10-20% మాత్రమే తింటున్నారు, మిగతా 80% ఎక్స్పోర్ట్ అవుతా ఉన్నాయి. సో మన దేశంలో అట్లీస్ట్ 60 to 70% మనం మన రొయ్యలు మనం తినగలిగితే మన ఫార్మర్లు మనం రక్షించుకుంటాము, మనకు మంచి గిట్టుబాటు ధర వస్తుంది. ఈ సందర్భంగా ఈ నెల్లూరు ఈ NAPA అనే మన ఆక్వా ప్రొఫెషనల్స్ అందరూ కలిసి ఇంతమంది అన్ని కంపెనీలు, అన్ని డీలర్లు, అన్ని కెమికల్ కంపెనీలు, అన్ని ఫీడ్ డీలర్లు, అన్ని కంపెనీల్లో ఉన్న వృత్తి నిపుణులు మొత్తం అందరూ కలిసి ఒక అసోసియేషన్గా ఫామ్ అయ్యి దీన్ని ఈ రోజు ఈ విధంగా దిగ్విజయంగా ఈ మన ఏసీ స్టేడియం నుంచి ఆత్మకూరు బస్ స్టాండ్, మళ్ళీ అన్నమయ్య సర్కిల్, మళ్ళీ ఏసీ స్టేడియం వరకు బిగ్గెస్ట్ ర్యాలీ, బిగ్గెస్ట్ ఈవెంట్ చేసి బాగా గొప్ప సక్సెస్ చేశారు. రొయ్యలు తిని ఆరోగ్యంగా ఉండండి అనే కేవలం ఒకే ఒక నినాదంతో లోకల్ కన్జంప్షన్ పెంచాలనే అదొక మోటివ్తో, మన రైతులకి గిట్టుబాటు ధర రావాలనే అదొక సంకల్పంతో వీరందరూ ఏర్పడి ఈ రకమైన ఈ రోజు విజయవంతమైన ర్యాలీ నిర్వహించడం జరిగింది. సో దీనికి పేరు పేరున మా డీలర్స్ తరపున ఈ NAPA అసోసియేషన్ ఏర్పడి ఈ ర్యాలీని ఇంత దిగ్విజయంగా చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు, కృతజ్ఞతలు.